ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకుని 8 మందిని కాపాడేందుకు ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోందని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ jagga reddy అన్నారు. ఇవాళ సీఎం రేవంత్, మంత్రులు కూడా ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. ప్రమాదం జరిగిన వెంటనే ప్రధాని మోదీ సీఎంతో ఫోన్లో మాట్లాడారు. కేంద్రం కూడా బృందాలు పంపి సహకరిస్తుంది. ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. రిస్క్ అని తెలిసి కూడా అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నారని jagga reddy అన్నారు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు ద్వారా నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య శాశ్వతంగా పోవాలని మంచినీళ్లు ఇచ్చేందుకు దీన్ని వైఎస్ చేపట్టారు. ఫ్లోరైడ్ తో నల్గొండలో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని వైఎస్ గురించి శ్రీశైలం నీళ్లు నల్గొండ ప్రజలకు ఇవ్వాలని భావించారు. 1925 కోట్లతో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు శంకుస్థాపన చేయడం జరిగింది. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఎస్ఎల్బీసీ పూర్తి కావాల్సి ఉండే, కానీ కాలేదు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పూర్తి చేయాలని మంచి ఉద్దేశంతో revanth reddy ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే నల్గొండలో 4 నుంచి 5 లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఘటనను ప్రతిపక్షాలు రాజకీయం చేయవలసిన అవసరం లేదు. కనీస అవగాహన ఉండాలి. ప్రభుత్వం తన బాధ్యత నిర్వర్తిస్తుందని jagga reddy తెలిపారు. హరీష్ రావు ఆర్థిక మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా ఉండి ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. అప్పుడు లేని తపన ఇప్పుడు ఎందుకని హరీష్ రావు ముసలి కన్నీరు కారుస్తున్నారని తెలిపారు.